నటి సమంత, డైరెక్టర్ రాజ్ నిడిమోరు రిలేషన్లో ఉన్నారంటూ కొంతకాలంగా నెట్టింట ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో తాజాగా సమంత తన ఇన్స్టాలో షేర్ చేసిన కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇటీవల అమెరికాలోని డెట్రాయిట్లో జరిగిన Telugu Association of North America TANA 2025 కార్యక్రమానికి వెళ్లిన సమంత ఆ తర్వాత అక్కడ తన ఫ్రెండ్స్తో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేశారు. ఈ వెకేషన్కి సంబంధించిన ఫోటోలు పంచుకున్నారు. అందులో సమంత, రాజ్ ఇద్దరూ కలిసి దిగిన చిత్రాలు ఉన్నాయి. అందరి దృష్టిని ఆకర్షించాయి. ఒక ఫోటోలో సమంత, రాజ్ ఒకరినొకరు దగ్గరగా నడుస్తూ చిరునవ్వులు చిందిస్తున్నారు. మరో ఫోటోలో వాళ్ళిద్దరూ స్నేహితులతో కలిసి ఒక రెస్టారెంట్లో భోజనం చేస్తున్నారు. దీంతో వీరిద్దరు రిలేషన్షిప్ రూమర్స్ మరోసారి తెర మీదకు వచ్చాయి. గతంలో Samantha Raj Family Man, Citadel, Honey Bunny వంటి ప్రాజెక్టులో కలిసి పనిచేశారు. ఈ సమయంలోనే వీరిద్దరూ మంచి స్నేహం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారిందని తెలుస్తోంది. అప్పటి నుంచి కొంతకాలంగా ఈ జంట పలు ఈవెంట్లో కలిసి కనిపించడం డేటింగ్ రూమర్లకు తెరలేపింది. బర్త్డే పార్టీలు, మ్యారేజ్ వేడుకలు సహా మరెన్నో ఈవెంట్లో వీరిద్దరూ కలిసి కనిపించారు. ఇటీవలే సమంత నిర్మించిన శుభం ప్రమోషనల్ వీడియోస్లో కూడా రాజ్ సందడి చేశారు. ఇది వీరిద్దరి డేటింగ్ వార్తలకు మరింత బలం చేకూరింది. అయితే ఈ డేటింగ్ వార్తలపై సమంత లేదా రాజ్ ఇప్పటివరకు స్పందించలేదు. అలాగే తమ బంధం గురించి ఎటువంటి అధికారిక ప్రకటన కూడా చేయలేదు. అయితే వీరిద్దరి గురించి ఇలాంటి రూమర్స్ అయితే వైరల్ అవుతూ ఉండడంతో సమంత సన్నిహితులు మాత్రం వారిద్దరూ కేవలం మంచి స్నేహితులు మాత్రమేనని చెబుతూ ఉన్నారు. మరోపక్క రాజ్ భార్య మాత్రం సోషల్ మీడియాలో అనేక పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు ఈ ఫోటోలు వైరల్ అవుతూ ఉండడంతో. నటి సమంత, డైరెక్టర్ రాజ్ నిడిమోరు రిలేషన్లో ఉన్నారంటూ కొంతకాలంగా నెట్టింట ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో తాజాగా సమంత తన ఇన్స్టాలో షేర్ చేసిన కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇటీవల అమెరికాలోని డెట్రాయిట్లో జరిగిన Telugu Association of North America TANA 2025 కార్యక్రమానికి వెళ్లిన సమంత ఆ తర్వాత అక్కడ తన ఫ్రెండ్స్తో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేశారు. ఈ వెకేషన్కి సంబంధించిన ఫోటోలు పంచుకున్నారు. అందులో సమంత, రాజ్ ఇద్దరూ కలిసి దిగిన చిత్రాలు ఉన్నాయి. అందరి దృష్టిని ఆకర్షించాయి. ఒక ఫోటోలో సమంత, రాజ్ ఒకరినొకరు దగ్గరగా నడుస్తూ చిరునవ్వులు చిందిస్తున్నారు. మరో ఫోటోలో వాళ్ళిద్దరూ స్నేహితులతో కలిసి ఒక రెస్టారెంట్లో భోజనం చేస్తున్నారు. దీంతో వీరిద్దరు రిలేషన్షిప్ రూమర్స్ మరోసారి తెర మీదకు వచ్చాయి. గతంలో Samantha Raj Family Man, Citadel, Honey Bunny వంటి ప్రాజెక్టులో కలిసి పనిచేశారు. ఈ సమయంలోనే వీరిద్దరూ మంచి స్నేహం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారిందని తెలుస్తోంది. అప్పటి నుంచి కొంతకాలంగా ఈ జంట పలు ఈవెంట్లో కలిసి కనిపించడం డేటింగ్ రూమర్లకు తెరలేపింది. బర్త్డే పార్టీలు, మ్యారేజ్ వేడుకలు సహా మరెన్నో ఈవెంట్లో వీరిద్దరూ కలిసి కనిపించారు. ఇటీవలే సమంత నిర్మించిన శుభం ప్రమోషనల్ వీడియోస్లో కూడా రాజ్ సందడి చేశారు. ఇది వీరిద్దరి డేటింగ్ వార్తలకు మరింత బలం చేకూరింది. అయితే ఈ డేటింగ్ వార్తలపై సమంత లేదా రాజ్ ఇప్పటివరకు స్పందించలేదు. అలాగే తమ బంధం గురించి ఎటువంటి అధికారిక ప్రకటన కూడా చేయలేదు. అయితే వీరిద్దరి గురించి ఇలాంటి రూమర్స్ అయితే వైరల్ అవుతూ ఉండడంతో సమంత సన్నిహితులు మాత్రం వారిద్దరూ కేవలం మంచి స్నేహితులు మాత్రమేనని చెబుతూ ఉన్నారు. మరోపక్క రాజ్ భార్య మాత్రం సోషల్ మీడియాలో అనేక పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు ఈ ఫోటోలు వైరల్ అవుతూ ఉండడంతో.